ఠము రెండవ అధ్యాయము ఆకాశమును భూమి యో వాటిలో నున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా పూర్తి సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను ఏలైనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టుయు తన పని అంతటి నుండి విశ్రమించను దేవుడైన ఎహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజించినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము అయితే అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద ఉండలేదు పొలమందలి ఏ చెట్టును మలవలేదు ఏలైనగా దేవుడు ఎహోవా భూమి మీద వాన కురిపించలేదు నేలను సేద్యపరచుటకు నరుడు లేడు అయితే ఆవిరి భూమి నుండి లేచి నేలంత నేలంతటిని తడిపెను దేవుడైన యహోవా నేల మంటిలో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను దేవుడైన యహోవా తూర్పైన ఏదేనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను మరియు దేవుడైన యహోవా చూపునకు రమ్యమైనది ఆహారం నాకు మంచిది అయినను ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవ వృక్షమును మంచి చెడ్డలా తెలివినిచ్చు వృక్షమును నేగ నుండి మొలిపించను మరియు ఆ తోటను తడుపుటకును ఏదేనెలో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి నాలుగు శేఖరాయను మొదటి దాని పేరు పీషోను అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది అక్కడ బంగారం ఉన్నది ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది అక్కడ బోడమును గోమేధికములను దొరుకును రెండవ నది పేరు గీహోను అది కుషు దేశమంతటి చుట్టూ పారుచున్నది మూడవది న నది పేరు హిద్ది హిద్దేకేలు అది అషూరు తూర్పు వైపున పారుచున్నది నాలుగవ నది యూఫ్రటీసు మరియు దేవుడైన ఎగువ నరుని తీసుకొని ఏదేను తోటను సేద్యపరుచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను మరియు దేవుడన ఏహోవా ఈ తోటలో నున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షములను తినకూడదు నీవు వాటిని తినము దినం నా నిశ్చయంగా చచ్చదవని నరుని ఆజ్ఞాపించను మరియు దేవుడన ఏహోవా నరుడు ఒంటరిగా నూట మంచిది కాదు వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుడుననుకొనెను దేవుడన్న ఏహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశపక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టినో చూచుటకు అతన్ని వద్దకు వాటిని రప్పించెను జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టినో ఆ పేరు దానికి కలిగెను అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త జంతువులకును పేర్లు పెట్టాను అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త జంతువులకును పేర్లు పెట్టాను అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయాను అప్పుడు దేవుడైన ఎహో ఆదామునకు గాఢ నిద్ర కలుగ చేసి అతడు నిద్రించినప్పుడు అతని పక్క ఎముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేశను తర్వాత దేవుడన యహోవా తాను ఆదాము నుండి తీసిన పక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకొని వచ్చను అప్పుడు ఆదాము ఇట్ల నా ఎముకలలో ఒక ఎముక నా మాంసములో మాంసము ఇది నరునిలో నుండి తీయబడను కనుక నారి అనబడును కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొను వారు ఏక శరీరమై ఉందును అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరూ దిగంబరులుగా ఉండేరి అయితే వారు సిగ్గు ఎరుగగా ఉండరి